Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇలా మాట్లాడేటోళ్ళు ఎంతో అనుభవం, పరిజ్ఞానమున్న వ్యవసాయం శాస్త్రవేత్తలు, వ్యవసాయం అధికారులు, ఇంకా లాభాలు సాధిస్తున్న రైతులు. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, శనగ పంటను ఆశించే చీడపీడలు వాటి సమగ్ర యాజమాన్యం, బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ నాగరాజుతో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో పత్తి జొన్న సాగులో అనుభవాలు, talamadugu మండలం కుచులాపూర్ గ్రామానికి చెందిన రైతు రాగి వామన్తో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. జిల్లాలో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పన్నెండు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలుకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి శనగ పంటను ఆశించే చీడపీడలు వాటి సమగ్ర యాజమాన్యం ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ నాగరాజుతో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది యు దినేష్.
అలుగోజు నాగరాజు గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చాలామంది రైతులు రబీ పంటలో శనగ పంటను సాగు చేస్తుంటుంటారు. శనగ పంటనే ఈ రబీలో ప్రధానమైన పంట కూడా కొంతమంది రైతులకు. ఈ ఉమ్మడి Adilabad జిల్లాలో శనగ పంటను ఎక్కువ మొత్తంలో సాగు చేస్తుంటుంటారు రైతులు రబీ పంటగా. అయితే ముందుగా చెప్పండి, ఈ శనగ పంటను ఆశించే ప్రధానమైన చీడపీడల గురించి తెలియజేస్తారా?
మీరు అన్నట్టు మన ఉమ్మడి Adilabad జిల్లా తీసుకున్నట్లయితే Adilabad కావచ్చు, నిర్మల్, మన మంచిర్యాలలో కొన్ని ప్రాంతాలు, ఆసిఫాబాద్లో కొన్ని ప్రాంతాలు ఈ మధ్య కాలంలో శనగ పంటను రబీలో ఒక ప్రధానమైన సాగు చేసే పంటగా కల్టివేట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇది తేమను అంటే మనకు ఉండేటువంటి చలిని ఆధారంగా చేసుకొని పండేటువంటి పంట కాబట్టి కొన్ని రకాల తెగుళ్ళు, పురుగులు అనేటివి ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాగో ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క శనగపచ్చ పురుగు కావచ్చు, రబ్బర్ పురుగు కావచ్చు, తర్వాత తెగుళ్ళు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎండు తెగులు కావచ్చు, లేదంటే రైజాక్టోనియా డ్రై రూట్ రాట్ అంటాం. ఇలా ఒక రెండు మూడు రకాల ప్రధానమైన సమస్యలు తొలి దశలో నుంచి మనకు పంట తీసేంత వరకు కూడా ఈ యొక్క చీడపీడలు వివిధ దశల్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు కొంచెం జాగ్రత్తగా ముందు నుంచే పంటను గమనించుకుంటూ ఉండాలి.
అది ఈ శనగ పంటను ప్రధానంగా ఆశించే ఈ శనగపచ్చ పురుగు ముఖ్య లక్షణాలు, అనుకూల పరిస్థితుల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మనకి ఏంటంటే ఏదైతే కంది కావచ్చు, తర్వాత పత్తి కావచ్చు, కొన్ని పంటలలో ఈ యొక్క శనగపచ్చ పురుగు అనేది ఒక ప్రధానమైన సమస్య. ముఖ్యంగా మనకు ఈ యొక్క పూత సమయంలో లేదంటే మొగ్గ తొడిగే సమయంలో కొంచెం ఏమన్నా మబ్బులతో కూడినటువంటి వాతావరణం కావచ్చు, లేదంటే జల్లులు కురిసినప్పుడు ఈ పురుగు అనేది సాధారణంగా ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పూ మొగ్గల మీద కావచ్చు, లేత ఆకుల మీద శనగపచ్చ పురుగు గుడ్లు పెట్టి దాని నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగులు లార్వాలుగా మారి కాయ లోపటికి తలను దూర్చి లోపటి పదార్థాన్ని అంతా కూడా తినేసి మనకు డొల్లలుగా మార్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పురుగుకి అంటే శనగ ఒకటే కాకుండా ఇతరమైన ప్రధానమైన పంటలలో కూడా ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శనగ పంటకు దరిదాపులో ఈ కంది కావచ్చు, వేరే ఇతర పంటలు ఉన్నప్పుడు ప్రధానంగా మన పంటల మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి.
ఈ ముందస్తు జాగ్రత్తగా శనగపచ్చ పురుగు రాకుండా ఉండాలంటే రైతు సోదరులు ఏం చేయాల్సి ఉంటుంది?
ముఖ్యంగా మనం శనగని సోలో పంటగా ఒకే పంటగా సాగు చేయం కాబట్టి ముందు ఏదో ఒక పంట వేసుకుంటాం, పత్తి కావచ్చు, లేదంటే ఇతరత్ర వరి కావచ్చు కొన్ని ప్రాంతాల్లో. అయితే వాటికి ముందస్తుగా లోతైన దుక్కులు చేయడం ఒకటి, తర్వాత బంతిని ఎర్ర పంటలుగా వేసుకోవడం, తర్వాత ఈ యొక్క బర్డ్ పర్చేస్ అంటాం, అంటే పక్షి స్థావరాల్ని మనం ఒక ఎకరానికి ఎనిమిది నుంచి పది చొప్పున అక్కడక్కడ ఏర్పరచుకొని వాటి మీద పిట్టలు వాలేటట్టుగా చూసుకునే ఒక వెసులుబాటు ఏర్పాటు చేయడం. మూడోది ఏంటంటే లింగాకర్షక బుట్టలు. మనం ఈ యొక్క పురుగు ఉధృతిని గమనించుకోవడానికి కేవలం రసాయనిక క్రిమి సంహారకాలమే కాకుండా ఈ పైన చెప్పినటువంటి మూడు పద్ధతులతో పాటు ఈ యొక్క లింగాకర్షక బుట్టలు, ఎందుకంటే మనకు ఆడపురుగు మగ పురుగు అనేది కలవాలంటే ఆడపురుగు అనేది ఒక వాసనని విడుదల చేస్తుంది. కాబట్టి ఏదైతే ఆ ఆడపురుగు వాసన కలిగినటువంటి ఈ యొక్క ఫిరమోన్ ల్యూర్స్ని మనం చైన్లో ఒక నాలుగు చొప్పున పెట్టుకున్నట్లయితే అంటే మగ పురుగులన్నీ కూడా అక్కడ ఆడపురుగు ఉందని చెప్పేసి అక్కడికి వచ్చి ఆ బుట్టలో పడిపోయి చచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే దీంతో ఇంకొక ముఖ్యమైన ఉపయోగం, మన చైన్లో పురుగు అనేది ఏ స్థాయిలో ఉంది అంటే పురుగు యొక్క ఉధృతిని తెలుసుకోవడానికి కూడా ఇది తోడ్పాటు అందిస్తుంది. కాబట్టి దాని ద్వారా మనం పిచికారీ చేయాల్సిన అవసరం ఉందా లేదంటే పురుగు అనేది ఆర్థిక నష్ట పరిమితి స్థాయికి చేరుకోలేదా అనేటువంటి ఒక అవగాహన మనకు వస్తుంది. కాబట్టి ఈ నాలుగు పద్ధతుల్ని మనం ఖచ్చితంగా ఈ యొక్క శనగ పంటలో ముందస్తుగా పాటించినట్లయితే పురుగు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది.
ఈ శనగపచ్చ పురుగు సమగ్ర యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
లోతైన దుక్కుల్ని మొదలుకొని మనం రకరకాల యాజమాన్య పద్ధతులు పంట దశను బట్టి ఎప్పుడైతే మనకు పూమొగ్గులు తొడిగే టైంలో శనగపచ్చ పురుగు వచ్చి గుడ్లు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం ఈ యొక్క వేప నూనె పిచికారీలు చేయడం కావచ్చు, ఎందుకంటే గుడ్లను సంహరించడానికి అదొక సులువైన మార్గం. తర్వాత లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం కావచ్చు. తర్వాత విత్తనం వేసుకునేటప్పుడే బంతిని మనం అడపదడప అక్కడక్కడ బంతి పంటను కూడా వేసుకోవడం ద్వారా ఈ యొక్క పురుగుని కొంతవరకు మనం అదుపు చేయవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారకాలను మనం చూసుకున్నట్లయితే తొలి దశలో ఏసిఫేట్ కానీ ఒక లీటర్కి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున, లేదంటే క్వినాల్ఫాస్ని ఒక లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవడం ఒక పద్ధతి. ఒకవేళ ఉధృతి మనకు ఎక్కువగా ఉంది, మన చేనులలో పురుగు ఉధృతి తీవ్ర స్థాయికి చేరుకుంది అని అనుకున్నప్పుడు మనం ఈ యొక్క క్లోరెంట్రనిలిప్రోల్ అంటాం లీటర్కి సున్నా పాయింట్ మూడు ఎంఎల్ చొప్పున, లేదంటే ఎండాక్సాకార్బ్ అంటాం లీటర్కి ఒక ఎంఎల్ చొప్పున, లేదంటే మన థయోడికార్బ్ లీటర్కి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున, లేదంటే స్పైనోసైడ్ లీటర్కి సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ల చొప్పున కనుక మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పురుగు ఉధృతి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పురుగు అనేది ఒక మొక్క మీద ఒక పురుగు ఉంటే మనం దాన్ని ఆర్థిక నష్టపరిమితి స్థాయిగా పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగజేసేటువంటి పురుగు కాబట్టి ఒకే రకమైన క్రిమి సంహారకాలు వాడకుండా ఈ యాజమాన్య పద్ధతులన్నింటినీ కూడా కలపలిపి మనం ముందు నుంచే వాడుకున్నట్లయితే పురుగు అనేది ప్రధానమైనటువంటి సమస్య ఈ యొక్క శనగపచ్చ పురుగు శనగ పంటలో. కాబట్టి ఈ పద్ధతులన్నింటినీ తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే ఉన్నది.
శనగ పంటను ఆశించే ఎండు తెగులు యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
శనగ పంటను ప్రధానంగా మనకు ఉన్నటువంటి చేనులోనే పంట మార్పిడి జరుగుతున్నా కూడా ఆ యొక్క శిలీంద్రం, ఎండు తెగులను కలగజేసేటువంటి శిలీంద్రం అనేది మనకు భూమి లోపట్నే ఉండి మనకు పంట వచ్చినప్పుడు అనుకూల పరిస్థితులు వచ్చినప్పుడు పంట మీదకి వచ్చి మనకు నష్టం కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి పంట తొలి దశలో కావచ్చు, మనకు కొంచెం నీళ్ళు ఎక్కడైతే నిలబడేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో కావచ్చు, ఈ యొక్క తెగులు అనేది ప్రధానంగా పంట నాశించి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆకులు అనేటివి కొన్ని పసుపు బారిపోయి కొంచెం తలలు వాల్చి ఉంటాయి. కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు అనేటివి మనం అంటే ఆ లక్షణాలు అనేటివి మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఇంకొకటి, తెగులు వచ్చిన తర్వాత దీన్ని నివారించడానికి మన దగ్గర ఎలాంటి రసాయనిక క్రిమి సంహారకాలు అనేటివి రికమెండ్ చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి దీనికి విత్తన శుద్ధి ఏదైతే ఈ డ్రై రూట్ రాట్ అంటున్నామో, తర్వాత ఎండు తెగులు అంటున్నామో, ఈ రెండింటికి కూడా విత్తన శుద్ధి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ట్రైకోడర్మా విరిడే అనేటువంటి ఒక జీవ శిలీంధ్రాన్ని మనం ఒక కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడేని కలుపుకొని మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ యొక్క తెగులు బారి నుంచి బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే మనం విత్తనం ద్వారా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉన్నది. మనం ప్రధానంగా ఇంకొక పంట తర్వాత వేసేటువంటి అవకాశం ఉంటుంది, లోతైన దుక్కులు చేసేటువంటి అవకాశం ఉండదు. చలికాలం కాబట్టి కొంచెం తేమ మంచు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెగులు అనేది ఈజీగా స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విత్తన శుద్ధి అనేది ఒక తప్పనిసరి యాజమాన్య పద్ధతిగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. విత్తనం వేసే ముందు ఈ పద్ధతిని ఖచ్చితంగా పాటించాలి.
విత్తన శుద్ధి చేసినట్లయితే ఆ విత్తనాల్ని కూడా కీటకాలు తినే అవకాశం లేదండి.
అంటే ఈ జీవ శిలీంధ్రం ఏం చేస్తుంది అంటే మనం భూమి లోపల విత్తనం వేసిన తర్వాత ఈ యొక్క శిలీంధ్రం అనేది ఆ విత్తనాన్ని ఆశించి తెగుల్ని కలగజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే మనం ట్రైకోడర్మా విరిడి ఒక జీవ శిలీంధ్రాన్ని ఆ విత్తనానికి ఒక ప్రొటెక్టివ్ కవర్గా విత్తన శుద్ధి చేసి భూమిలో పెడతామో ఆ శిలీంధ్రం అనేది అక్కడికి వచ్చినప్పుడు అది దాని వైపు రాకుండా నివారించడానికి ఒక ఫైటింగ్ లాగా తోడ్పడుతుంది అన్నట్టు.
ఈ రైజోక్టోనియా ఎండు తెగులు, డ్రై రూట్ రాట్ సమగ్ర యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మనం ఇందాక ఎండు తెగులు ఏంటంటే భూమిలో తేమ ఉన్నప్పుడు ఇతరత్ర కారణాలు శిలీంధ్రం అనేది భూమి ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పుకున్నాం కదా. ఇదేంటంటే మనకు ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు, ఆ తర్వాత ఈ యొక్క బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు, ముఖ్యంగా పంట అనేది పూత కాత దశలో ఉన్నప్పుడు కూడా ఆశించి గుంపులు గుంపులుగా చచ్చిపోయేటువంటి నష్టాన్ని కలగజేసేటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి తెగులు. దీన్ని డ్రై రూట్ రాట్ అని కూడా అంటాం. రైజాక్టోనియా అనేటువంటి శిలీంధ్రం వల్ల ఆశిస్తుంది కాబట్టి రైజాక్టోనియా ఎండు తెగులు అంటాం. దీనికి కూడా ఏంటంటే యాజమాన్య పద్ధతులు రసాయనిక క్రిమి సంహారకాలు అంటే శిలీంద్ర నాశినులు అనేటివి అందుబాటులో లేవు కాబట్టి విత్తన శుద్ధి అనేది ఒక ప్రధానమైనటువంటి ఆయుధం. కాబట్టి ఈ యొక్క రెండు రకాల తెగుళ్ళని మనం సమర్థవంతంగా యాజమాన్యం చేయాలంటే విత్తన శుద్ధి తప్ప శనగ పంటలో ఇంకొక మార్గం లేదు. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా ఒక క్వాలిటీ ట్రైకోడర్మా విరిడే మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా కానీ, లేదంటే యూనివర్సిటీలో ఉండేటువంటి బయోకంట్రోల్ ల్యాబ్ నుంచి కానీ, లేదంటే సర్టిఫైడ్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి కానీ తెప్పించుకొని మనం ఈ యొక్క విత్తన శుద్ధి కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే దాదాపు తెగుళ్ళ బారి నుంచి బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది రైతు సోదరులకు.
అయితే ఈ చీడపీడలు ఈ శనగ పంటకు ఏ ఏ దశలో ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది?
అంటే మనకు పూత అనేది కాత అంటే మొగ్గ తొడిగే టైం అనేది అత్యంత అనుకూలమైనటువంటి సమయం. ఎందుకంటే మనకు అక్టోబర్ చివరి నుంచి విత్తనం వేసుకుంటారు. పూత టైం వచ్చేసరికి మనకు మంచి చలికాలం అనేది ఉంటుంది కాబట్టి ఆ టైంలో చీడపీడలు ముఖ్యంగా శనగపచ్చ పురుగు కావచ్చు, రబ్బరు పురుగు కావచ్చు, పంటను ఆ దశలో ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క మొగ్గ తొడిగే టైం నుంచే ఈ యొక్క పురుగుల పట్ల అప్రమత్తంగా ఉండి మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి లింగాకర్ష బుట్టలను తెప్పించుకొని వాటిని అమర్చుకున్నట్లయితే పురుగు యొక్క సంభోగ సమయాన్ని మనం డిస్టర్బ్ చేసి వాటి యొక్క ఉధృతి పెరగకుండా దోహదం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే తెగుళ్లకు మనం చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి ఏదైతే ఉందో చాలామంది రైతులకు ఏంటంటే ఈ యొక్క ట్రైకోడర్మా విరిడే క్వాలిటీ తెలవక మార్కెట్లో దొరికేటువంటి నకిలీయా లేదంటే ఇతరత్ర నాణ్యత లేని ట్రైకోడర్మా విరిడిలు వాడి విత్తన శుద్ధి సరిగ్గా పనిచేయట్లేదని ఒక అపోహలో ఉంటారు. కాబట్టి యూనివర్సిటీ మన జయశంకర్ Telangana వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బయోకంట్రోల్ ల్యాబ్లో మనకి ఈ యొక్క ట్రైకోడర్మా విరిడి అనేది అందుబాటులో ఉంటుంది. లేదంటే సమీప కృషి విజ్ఞాన కేంద్రాల దగ్గర కానీ, లేదంటే కొన్ని రకాల రిజిస్టర్డ్ కంపెనీస్ కానీ వాళ్ళ దగ్గర మనకు తక్కువ ధరకే ఈ యొక్క నాణ్యమైనటువంటి ట్రైకోడర్మా విరిడి లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నాణ్యమైనటువంటి ట్రైకోడర్మా విరిడిని వాడాల్సి ఉంటుంది.
ఈ ఆకాశం మేఘావృతమైనప్పుడు మరి ఈ పురుగులు సంతతి ఎక్కువగా కనిపిస్తుంది ఈ పంటలో, కారణం ఏం కావచ్చు?
అంటే మనకు ఏదైతే ప్రతికూల పరిస్థితులు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు బాగా ఎండ కాసినప్పుడు, లేదంటే మంచి వర్షాలు ఉన్నప్పుడు, లేదంటే బాగా చలి ఉన్నప్పుడు మనుషులు అంటే మన రైతులు కావచ్చు, మనం కావచ్చు, మనకు అవి ప్రతికూల టైం. ఏదైతే మనకు ప్రతికూలంగా ఉంటుందో ఆ సమయం అనేది పురుగులు తెగుళ్ళు అభివృద్ధి చెందడానికి వాటికి అనువైన సమయం అది. ఎందుకంటే వాతావరణ మార్పులు అనేటివి రానున్న రోజులలో వ్యవసాయ రంగంలో ఈ యొక్క వాతావరణ మార్పు అనేది ఒక పెను ప్రభావాన్ని చూపెడుతుంది. ముఖ్యంగా చీడపీడల ఉధృతి.
ఎందుకంటే మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యవసాయంలో వచ్చేటువంటి చీడపీడల ఉధృతి కొంచెం తక్కువగా ఉండేది. అప్పుడు తక్కువ రకాల మందులు పిచికారీ చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు వస్తున్నది మనకి ఇప్పుడే ఎండ కాస్తుంది, ఇప్పుడే వర్షం కొడుతుంది, రాత్రి అయితే చలి పెడుతుంది. ఇంత ఉష్ణోగ్రతలలో తేడాలు అనేటివి చాలా తక్కువ సమయంలో వస్తూ ఉంటాయి కాబట్టి పురుగులు కూడా వాటికి తగ్గట్టు వాటి యొక్క జీవిత చక్రాన్ని మలుచుకొని వాటి సంతతిని పెంచుకోవడానికి అవి పరిణామం చెందుతూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు వాతావరణం మీద కూడా మనం అవగాహన పెంచుకోవాలి.
చాలా సంతోషం అండి నాగరాజు గారు. శనగ పంటను ఆశించి చీడపీడలు వాటి సమగ్ర యాజమాన్యం గురించి చాలా చక్కని సలహాలు, సూచనలు అందించారు మీరు. ఈ సలహాలను, సూచనలను రైతు సోదరులు తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ మీకు నమస్కారం.
Thank you.
ఇప్పటిదాకా శనగ పంటను ఆశించే చీడపీడలు వాటి సమగ్ర యాజమాన్యం బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ నాగరాజుతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది మన భాష మన యాస మన ఎఫ్ఎం Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఇయాల్టి కార్యక్రమంలో పత్తి, జొన్న సాగులో అనుభవాలు talamadugu మండలం కుచిలాపూర్ గ్రామానికి చెందిన రైతు రాగి వామన్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి talamadugu మండలం కుచిలాపూర్ గ్రామానికి చెందిన రాగి వామన్ గారు ఉన్నారు. మరి వారు పత్తి, కంది ఇంకా ఎండాకాలంలో జొన్న సాగు చేస్తున్నారు. మరి వారి అనుభవాల్ని విందాం. నమస్కారం వామన్ గారు.
నమస్కారం. నమస్కారం.
ముందుగా చెప్పుంటే అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
మాది వ్యవసాయ భూమి ఏడు ఎకరాలు. దాంట్లోకి వెళ్ళి ఒక మూడు ఎకరాలు సాగు చేస్తాం, అంటే నీళ్ళది. మరి మిగతా మూడు నాలుగు ఎకరాలు అన్నల రాగడి.
నల్లరేగడి. దానికి నీళ్ళ సౌలత ఎట్లా ఉన్నది మూడు ఎకరాలకు?
మీడియం ఉంటుంది సార్, మాకు మరీ ఎక్కువ నీళ్ళు ఉండయి.
అంటే ఏ రూపంలో, బావ్యా?
బావి రూపం.
మరి ఇప్పుడు ఏమేమి సాగు చేసిండ్రు ఈ వానాకాలం చూసుకున్నట్లయితే?
వానాకాలం అయితే పత్తి, కంది, మళ్ళీ నెక్స్ట్ కొంచెం గోధుమలు వేసుకుంటాము, జొన్నలు వేసుకుంటాము, నీళ్ళని బట్టి సాగు చేస్తాం.
పత్తి గురించి చెప్పుండ్రి, పత్తి ఏ రకం వేసిండ్రు?
పత్తి రాశి, ధనరాజ్, మళ్ళా ట్వెల్వ్ ఫైవ్ వేసినాం. ఒక నాలుగైదు రకాల వెరైటీ వేస్తాం సార్.
ఎందుకు ఇన్ని రకాలు వేస్తారు మరి?
అంటే ఒకటే రకం వేస్తే సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు ఇక. అందుకోసం ఒక మూడు నాలుగు రకాలు వేసుకుంటాం.
మొదట్లో ఈ కలుపు కోసం ఏం చేసిండ్రు? అంటే కలుపు నివారణ ఎట్లా చేసుకున్నారు? కలుపు కోసం ఏమన్నా మందులు కొట్టిండ్రా లేకుంటే కూలీల చేత తీయించిండ్రా?
సాధ్యమైనంత వరకు అయితే మేము డౌరలు కలుపుతోటి చేస్తాము. ఒకవేళ మరీ ఎక్కువ అయితే మాత్రం గడ్డి మందులు వాడవలసి వస్తుంది సార్.
వాడినరా ఈసారి లేకుంటే వాడలేదా?
వాడినాం.
ఎరువులు ఎన్నిసార్లు వేసిండ్రు, ఏమేమి ఎరువులు వేసిండ్రు?
ఫస్ట్ సారి అయితే బిజ్ బిజ్ జీరో, సెకండ్ సారి కూడా బిజ్ బిజ్ జీరో, మళ్ళీ పొటాస్, యూరియా.
మరి ఇప్పుడైతే పత్తి పలిగినట్టు కనిపిస్తుంది. అసలు ఎన్నిసార్లు ఏరిళ్ళు, ఎన్ని క్వింటాలు మీకు ఇంటికి వచ్చింది పత్తి?
పత్తి మాకు ఇప్పుడు రెండు సార్లు ఏరినాం. రెండు సార్లు ఏరితే బ్యాగ్కు ఒక నాలుగైదు క్వింటాలు పడ్డది. ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ ఉన్నది ఇక.
ఎంత వెళ్ళే అవకాశం ఉన్నది?
అంటే ఒక ఏడు ఎనిమిది క్వింటల్.
పోయిన సంవత్సరం ఎంత వెళ్ళింది?
పోయిన సంవత్సరం కూడా అంతే సార్.
అంతే.
మరి లాభమేనా మీకు ఈ సంవత్సరం?
లాభం అవన్నీ అనుకుంటే ఇక మాకు మేము ఆ చేసుడే అంటే మిగులుతా అంటే కానీ ఇక మరీ అంత లాభాలు ఏముంటాయి ఇక వ్యవసాయం అంటే సహాయం చేసుడే ఇక ఇతరులు వ్యవసాయమే ఇక
చేసుడే సాయమే అంటారు. రైతులకు ఏముండదు అంటారా?
ఉంటుంది ఇక చేయబడితే సరే ఇక.
చెయ్యబడుతుంది. ఎందరు మంది పని చేస్తారు మీ చేనులో? అంటే మీరు ఇంకా ఎవరైనా చేస్తారా జీతం, లేకుంటే మీరేనా?
నేను ఒక జీతాడు ఉంటుంది చిన్న పిల్లడు, మన భార్య, అమ్మ అంతే.
ఎడ్లతోనే చేస్తున్నారా, ట్రాక్టర్ గింతున్నది?
అంటే వ్యవసాయం అంటే ఇప్పుడు ఎడ్లతో చేస్తాం, ఎందుకంటే ఎండాకాలం దున్నుడు కానీ రూటా పెట్టేస్తే కానీ అప్పుడు ట్రాక్టర్ పెట్టుకుంటాం.
ఎట్లున్నాయి మీకు?
ఎడ్లున్నాయి.
మరి ఈ సంవత్సరం పత్తి పంటని బాగా సతాయించిన పురుగులు కానీ రోగాలు కానీ ఏమేమైనా వచ్చినాయా? వస్తే వాటిని ఎట్లా నివారించుకున్నారు? అంటే ఏం వచ్చినాయి ఈ సంవత్సరం పత్తిలో పురుగులు కానీ రోగాలు కానీ?
పత్తులు అన్నీ తెగుళ్ళు వస్తాయి, మళ్ళా పురుగు వస్తుంది. ఇప్పుడైతే పురుగు వచ్చే దశనే, ఇప్పుడైతే కంపల్సరీ పురుగు వస్తుంది ఇక. ఏ స్ప్రేలు చేసినా కానీ అది గులాబీ పురుగు వస్తుంది సార్.
ఏం చేస్తారు దానికి మరి?
స్ప్రే చేస్తుడే ఇక ట్వంటీ ఫైవ్ ఈసీ కానీ టెన్ ఈసీ కానీ పురుగు మందులు వాడతాం.
ఇప్పుడైతే ఏమైనా కనిపిస్తుందా మరి ఇప్పుడు?
పురుగు ఉంటుంది, ఎంత మనం స్ప్రే చేసినా కానీ కంపల్సరీ ఎవరేజ్ అనేది రాదు ఇక. కాయ బాగా వస్తుంది కానీ ఎవరేజ్ రాదు.
అది కాయ తొలిచి గులాబీ రంగు పురుగు
ఆ గులాబీ రంగు కాయ తొలిచి పురుగు
అది వచ్చింది అంటే ఒక్కొక్కటి కనిపిస్తున్నది.
వచ్చింది.
మీ మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ పత్తి ఇంత లాభమే అంటారా?
పత్తి ఏం లాభం ఉన్నది సార్, మీరు ఏ ఏరతందుకే వెయ్యి నుంచి పన్నెండు వందలు పోతున్నది. అది ఇప్పుడు స్ప్రేలు కానీ పోసే మందులు కానీ ఇవన్నీ
ఖర్చే ఉన్నది అంటారు.
ఖర్చు ఖర్చు ఖర్చుతో కూడుకున్న పని.
ఖర్చుతో కూడుకున్న పంట. ఇప్పుడు పత్తి అందరిది ఒకటేసారి వలుగుతుంది, కూలీల కొరత ఏర్పడుతుంది. మరి మీకు ఎట్లా కూలీల కొరత ఏర్పడిందా, లేకుంటే కూలీలు దొరికినరా, లేకుంటే మీ ఇంటి వాళ్ళే ఏరుకున్నారా?
కూలీల కొరత ఎప్పుడు ఉంటుంది ఇక అందరు, ఎందుకంటే ఇక ఏమి ఒక అంతే ఒక పదిహేను ఇరవై రోజులు వెనక ముందు వెనక ముందు ఏరుకుంటాం.
ఎట్లా ఏం చేస్తారు మరి?
కూలీల కొరత ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు బీటీ కదా, అదే నాన్ బీటీ అయినట్టుగా స్లోగా ముందు బరకలు వలుగుతున్నాయి, మళ్ళీ మామూలు భూములు మళ్ళీ రేగలు ఇట్లా అవుతుండే. ఇప్పుడు బీటీ అన్నప్పుడు ఇక అందరిది ఒకటేసారి
అందరిది ఒకటేసారి వలుగుతుంది. ఒక ఐదు ఆరు రోజులు పది రోజులు అటు ఇటు అయినా కానీ ఏరుతారు ఇక.
ఏ రావాలి.
ఎంత కిలాకు తీసుకుంటున్నారు ఏరడానికి
ఇప్పుడు ప్రస్తుతం అయితే పది రూపాయలు నడుస్తున్నది.
మీ ఊళ్ళో? మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి అసలు?
పదిహేను సంవత్సరాలు అవుతుంది
పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం. ఇక
ఈ పంటలు కాకుండా ఇంకా వేరే పంటలు కూరగాయలు కానీ ఇంకేమైనా వేసి లాభాలు సాధించవచ్చు కదా, మరి అట్లా ఆలోచన చేస్తున్నారా?
లాభాలు సాధించవచ్చు కానీ కూలీల కొరత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు నేను మెంతి కూర వేసిన సార్, ఇప్పుడు పీకుదామంటే మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అడుగుతారు సార్. అది పీకేది ఎంత కట్టా సార్, వంద కట్ట కూడా వీయకు. ఆడ అమ్ముదామంటే ఐదు అరవై రూపాయలకు పోతుంది. మీరైతే మార్కెట్లో చూస్తూనే ఉంటారు.
అవును, అంటే కూలీల కొరత కూరగాయల వైపు వెళ్ళొచ్చు కానీ
వెళ్ళొచ్చు కానీ ఇక కొంచెం భూమి ఎక్కువ ఉన్నది కాబట్టి నాకు తోట చేయలేకపోతా.
కాదు ఇక కంది పంట కూడా మంచి పూత మీద ఉన్నది. మరి దీనికి ఏమన్నా ఇప్పుడు మందులు గింత కొట్టబడుతుందా, లేకుంటే ఏం అవసరం ఉండదా కంది పంటకు?
ఆల్రెడీ మూడు సార్లు మందులు కొట్టేసినాం, పురుగు మందులు పూత వస్తున్నది.
ఇప్పుడు ఇప్పుడే పూత వస్తున్నది. ఇప్పుడు ఎంత ఇంటికి వచ్చింది పత్తి మరి? ఎన్ని క్వింటాలు వచ్చింది మీ ఇంటికి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే నాకు యాభై క్వింటలు వచ్చింది.
యాభై క్వింటాలు. ఎన్ని ఎకరాల మీద?
ఇంత ఎనిమిది ఎకరాల దాకా ఉంటుంది.
ఎనిమిది ఎకరాలు. మంచిగానే. ఇంకా వెళ్తుందా మరి అంతా?
అంత వెళ్ళదు సార్, తక్కువ వెళ్తుంది.
మరి ఇన్ని ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారా? ఈ వ్యవసాయం ఎట్లా చేసుకుంటే మంచిగా లాభం సాధించవచ్చు అంటారు?
ఇక కష్టపడి పని చేయబడుతుంది సార్ వ్యవసాయం అంటే. ఇక ఏదో అన్నీ ఇతరులు పెట్టుకొని చేద్దామంటే మిగిలే ప్రసక్తే లేదు ఇక మెయిన్ అయితే వ్యవసాయంలో. ఎందుకంటే అన్నీ ట్రాక్టర్లతోటి ఇది చేసుడు, మరి అన్ని ట్రాక్టర్ పెట్టుడు, మరి దున్నుడు, రొప్పుడు, మరి పత్తి కట్ట అని ఇప్పుడు కైకిలు కానీ అవన్నీ చేస్తే వ్యవసాయంలో ఏమి మిగిలదు.
సొంతం చేసుకోవాలంటారు.
సొంతమే ఇక వ్యవసాయం అంటే. ఇక సొంతం చేస్తేనే ఏమైనా కొంచెం మిగులుతుంది, లేకుంటే వ్యవసాయంలో ఏం లేదు సార్ ఇక.
సొంతం చేసుకుంటేనే వ్యవసాయం లేదు, ఏం లేదు. కూలీల్ని పెట్టి మొత్తం చేపించాలంటే కలదు ఇక.
కలదు కలదు అస్సలు కలదు.
మరి మీరు ఎండాకాలంలో జొన్న పంట వేస్తామన్నారు కదా, జొన్న పంట ఏ ఏ రకం వేస్తారు?
హరిత కానీ జేకే కానీ రకాలు ఉంటాయి దాంట్లో ఇక.
అది ఎప్పుడు వేస్తారు? అంటే పత్తి తీసిన తర్వాత వేస్తారా?
పత్తి తీసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు జనవరి జనవరిలో వేసుకుంటాం.
ఏ నెలలో వేస్తారు? పత్తి అయిపోయింది వీకేస్తారు ఇక.
పత్తి మూమెంట్ చూస్తాము, మరి పురుగు కాయ ఉందనుకో తీసేస్తాము. ఒక అర ఎకరు, డేఢ్ ఎకరు, దో ఎకరు ఇట్లా వేసుకుంటాం. అంటే మన నీళ్ళని బట్టి మేము
ఎన్ని రోజుల పంట అది జొన్న?
మినిమము వంద వంద రోజులు అది కావాలి. మూడు నెలలు అనుకుంటాం కానీ వంద రోజులు కావాలా, వంద ఇరవై రోజులు కూడా పడుతుంది.
నీళ్ళ తడులు ఎన్ని పడతాయి అసలు?
ఇలా తర్వాత ఇయ్యారు సార్ ఎనిమిది తొమ్మిది నెలలు అయితే.
ఎనిమిది తొమ్మిది.
మరి ఎందుకంటే మరి మరీ భూమి ఇది బలవంతమైన భూమి కాదు సార్, మామూలుగా
అందులో మంచి లాభం దొరుకుతుంది మరి చొప్ప కోసమా ఎట్లా?
మెయిన్ చొప్ప అయితే వేసుకోబడుతుంది సార్, ఎడ్లకు కానీ గేదెలకు కానీ చొప్ప. మళ్ళీ జొన్నలు తినడానికి వానికి వస్తాయి.
నీరుని చూసి రెండు పంటలు వెళ్తారు.
నీళ్ళు నీళ్ళని పట్టుకొని వేసుకుంటాం మొత్తం అంటే కాదు.
బావి ఎప్పుడు ఎండిపోతుంది మరి?
లాస్ట్ లాస్ట్ వీక్లో ఎండిపోతుంది సార్, మే లాస్ట్ చివరి వారంలో ఎండి.
మే చివరి వారంలో. మరి మధ్య మధ్యలో ఈ కొత్తిమీర మెంతికూర కనిపిస్తుంది, ఇది ఎట్లే పెట్టారు పత్తిలో?
ఇగో మామూలుగా కర్రలు ఉన్నాయి మొత్తం, ఇది జౌకు భూమిగా మొత్తం చనిపోయినాయి. ఏదో తింటందుకోసం మనం ఇంటి కోసం అయితే ఇక
మంచిగా వెళ్తున్నాయి ఇవి మీకు, అదే పనికొస్తాయి కొనకుండా.
కొనకుండా పనికొస్తాయి.
ఇంకా మరి మున్ముందు వ్యవసాయాన్ని ఏమైనా చేయాలనుకుంటున్నారు అంటే కూరగాయలు పెట్టడం కానీ, ఈ బర్రెల పెంపకం, ఆవుల పెంపకం, మేకలు, కోళ్ళు ఇలాంటివి ఏమైనా పెంచే ఆలోచన ఉన్నదా?
ఏం ఆలోచన లేదు సార్ మాకు ఇక.
ఇదే చేసుకుంటే చాలు.
ఇదే ఉన్న దాంట్లోనే ఇక సంతృప్తి చెందుడు.
మొత్తానికి సొంతగా చేసుకుంటే లాభం ఉన్నదంటారు.
సొంతగా వేసుకుంటే లాభం ఉన్నది.
కూలీల్ని పెట్టి జీతం పెడితే
కూలీలని అంటే జీతం అవన్నీ సాధ్యం కాదు. ఎందుకంటే cotton రేట్లు లేవు, ఫర్టిలైజర్ కానీ ఇప్పుడు కొట్టే మందుల రేట్లు బాగా విపరీతమైన కూలీలు.
కూలీల ఖర్చు పెరిగింది. ఎంత ధర ఉంటే మీకు లాభం మరి? ఇప్పుడున్న ధర మీకు సరిపోతుందా?
ఏడు వేలు అంటే ఏం ఏం సరిపోతుంది సార్? వాస్తవంగా ఏడు వేలున్నర అంటే ఏం సరిపోతుంది? సరాసరి బట్టి ఏ రకంగా మేము వెయ్యి రూపాయలు ఇస్తున్నాం సార్. కొండ పోతందుకు రెండు వందల రూపాయలు పడుతుంది మాకు ఖర్చు.
ఏమి
ట్రాలీ కానీ ట్రాక్టర్ కానీ దేంట్లో వేసుకున్నాం అన్న
క్వింటాల్ హిసాబు ఉంటుంది.
అంటే మినిమం రెండు వేలున్నర మూడు వేలు ఇట్లా మరి సరిపోదు.
అంతే, ఇరవై ఆరు దాకా పోతుంది. మొత్తానికి వ్యవసాయం లాభమే కానీ మనం సొంతం చేసుకుంటే లాభం అంటారు. ఎవరైనా సరే మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి వామన్ గారు.
Seven zero one three five one six five four eight.
రాగి వామన్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, ఏడు సున్నా ఒకటి మూడు ఐదు ఒకటి ఆరు ఐదు నాలుగు ఎనిమిది. మంచిదండి వామన్ గారు, సాగు చేస్తున్నటువంటి ఈ పత్తి జొన్న అనుభవాల్ని మాతో పంచుకున్నారు. మరి మీరు అనుకున్నటువంటి దిగుబడిని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో పత్తి జొన్న సాగులో అనుభవాలు talamadugu మండలం కుచులాపూర్ గ్రామానికి చెందిన రైతు రాగి వామన్తో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. ఇది ఇయాలటి కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో మిరప పంటలో పురుగులు తెగుళ్ల నివారణ గురించి వ్యవసందారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ జవాబులు చెప్తారు. AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.